హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సరదాగా నాటేసుకుంటూ సరదాగా చిన్న పాట పాడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. తిని చెప్తున్న వాడురి. ఈ ఎర్ర చీరలన్నీ, ఈ ఎర్ర చీరలన్నీ ఎక్కడి మగువా, ఈ ఎర్ర చీరలన్నీ,
ఎర్ర చీరలన్నీ ఎర్ర చీరలన్నీ ఎక్కడి మగువో, ఎర్ర చీరలన్నీ,
ఈ ఎర్ర చీరలన్నీ, ఈ ఎర్ర చీరలన్నీ ఎక్కడి మగువా, ఈ ఎర్ర చీరలన్నీ.
ఎర్ర చీరలన్నీ ఎర్ర చీరలన్నీ ఎక్కడి మగువో, ఎర్ర చీరలన్నీ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్న రజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్నరజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్న రజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్నరజానో, కన్నా వారింటి కాడ.
నీకు ఇష్టం లేకపోతే ఈసరలా విడము చేసి గజ్జల్లా బండి గట్టి సిలికల్లా రథము గట్టి కన్నా వారింటి కాడ కలుపరజానో, కన్నా వారింటి కాడ.
నీకిష్టం లేకపోతే కన్నా వారింటి కాడ కలపరజానో, కన్నా వారింటి కాడ.
ఈ పచ్చ చీరలన్నీ, ఈ పచ్చ చీరలన్నీ ఎక్కడి మగవా, ఈ పచ్చ చీరలన్నీ,
ఈ పచ్చ చీరలన్నీ ఈ పచ్చ చీరలన్నీ ఎక్కడి మగువో, ఈ పచ్చ చీరలన్నీ,
ఈ పచ్చ చీరలన్నీ, ఈ పచ్చ చీరలన్నీ ఎక్కడి మగవా, ఈ పచ్చ చీరలన్నీ.
ఈ పచ్చ చీరలన్నీ ఈ పచ్చ చీరలన్నీ ఎక్కడి మగువో, ఈ పచ్చ చీరలన్నీ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్న రజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్నరజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్న రజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొన్నరజానో, కన్నా వారింటి కాడ.
నీకు ఇష్టం లేకపోతే ఈసరలా విడము చేసి గజ్జల్లా బండి గట్టి సిలికల్లా రథము గట్టి కన్నా వారింటి కాడ కలుపరజానో, కన్నా వారింటి కాడ.
నీకిష్టం లేకపోతే కన్నా వారింటి కాడ కలపరజానో, కన్నా వారింటి కాడ.
ఈ నల్ల చీరలన్నీ, ఈ నల్ల చీరలన్నీ ఎక్కడి మగవా, ఈ నల్ల చీరలన్నీ,
ఈ నల్ల చీరలన్నీ ఈ నల్ల చీరలన్నీ ఎక్కడి మగువో, ఈ నల్ల చీరలన్నీ,
ఈ నల్ల చీరలన్నీ, ఈ నల్ల చీరలన్నీ ఎక్కడి మగవా, ఈ నల్ల చీరలన్నీ.
ఈ నల్ల చీరలన్నీ ఈ నల్ల చీరలన్నీ ఎక్కడి మగువో ఈ నల్ల చీరలన్నీ.
పున్నంబు వెన్నెలోలే పూసిన్న తంగడోలే కన్నా వారింటి కాడ కొన్న రజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలో పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొందరజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోలే పూసిన్న తంగడోలే కన్నా వారింటి కాడ కొన్న రజానో, కన్నా వారింటి కాడ.
పున్నంబు వెన్నెలోల పూసిన తంగడోలే కన్నా వారింటి కాడ కొందరజానో, కన్నా వారింటి కాడ.
నీకు ఇష్టం లేకపోతే ఈసరలా విడము చేసి గజ్జాల బండి కట్టి సిలికల్లా రథము కట్టి కన్నా వారింటి కాడ కలుపరజాను, కన్నా వారింటి కాడ.
కన్నావా నీకిష్టం లేకపోతే కన్నా వారింటి కాడ కలుపరజానో, కన్నా వారింటి కాడ.
ఓకే ఫ్రెండ్స్, చూసి రాని నీ పాట ఎలా పాడినో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.